జనసేన పార్టీ పటిష్టతకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని జనసేన సమన్వయకర్త బసవి రమేష్ అన్నారు. బద్వేలు పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయంలో సమన్వయకర్త బసవి రమేష్ మాట్లాడుతూ జనసేన పార్టీ పటిష్టతకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని తెలిపారు. Party general secretary Konidela Nagababu teleconference నిర్వహించారని, ఆయన ఆదేశాల మేరకే ఎన్డీఏ కూటమి పొత్తులలో భాగంగా జనసేన పార్టీకి రావాల్సిన 30% తీసుకుని పార్టీ బలోపేతానికి ప్రతి జనసేన సైనికుడు పాటుపడాలని సూచించారన్నారు. అలాగే మండలంలో గాని, పంచాయతీలలో గాని, మున్సిపాలిటీలో గాని, అలాగే నియోజకవర్గంలో గాని పార్టీకి రావాల్సిన 30% మనం తీసుకుని పొత్తు ధర్మాన్ని కాపాడాలన్నారు. జనసేన ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు.
30% వరకు అది ఏదైనా సరే మనం తీసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. శ్రీ నాగబాబు గారు మాకు తెలియజేయడం వలన మేము కూడా మీకు తెలియజేస్తున్నాను. ఏ విషయంలో సరే 30% మనకు వస్తుంది, ఆ 30% ఖచ్చితంగా తీసుకోవాలా, మీరు మిస్ చేయొద్దని చెప్పి శ్రీ కొణిదెల నాగబాబు గారు మాకు తెలియజేయడం జరిగినది. ఖచ్చితంగా అదేవిధంగా నేను మీకు తెలియజేస్తున్నాను, మీ మండలాల్లో కానీ, మీ పంచాయతీలలో కానీ, మీ మున్సిపాలిటీ వార్డులలో కానీ మీకు రావాల్సిన 30% వరకు మీరు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అది ఏదైనా సరే ఈరోజు 1, 2 ప్రతి విషయంలో సరే మనం 30% తీసుకోవాలి. అది గుర్తుపెట్టుకొని మనకి ఎవరేం ఇది చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనం 30% మనం తీసుకుంటాం, వాళ్ళు తీసుకోవాల్సింది వాళ్ళు తీసుకుంటారు. ఎవరు దీంట్లో అదే పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనం.